Hi hello everyone. So ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో నేను షేర్ చేసుకోబోతూ ఉన్నాను. ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో కామన్గా అడిగేటువంటి ఒక బిట్ ఏంటంటే పార్లమెంట్ అనగా ఏంటి అని అడుగుతున్నారమ్మా. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్, వెరీ సింపుల్ ఇన్ఫర్మేషన్ నేను. So but group one, group two, అలాగే గ్రూప్ త్రీ అన్నీ నేషనల్ వైడ్ జరిగేటువంటి ఈ ఆల్ ఇండియా ఎగ్జామ్స్లో కావచ్చు, స్టేట్ వైడ్ జరిగేటువంటి ఎగ్జామ్స్లో కావచ్చు, ఈ క్వశ్చన్ కామన్గా అడుగుతున్నారు. సో పార్లమెంట్ అనగా ఏంటి అనే అంశాన్ని మనం గమనించామంటే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారము సెవెంటీ నైన్త్ ఆర్టికల్ పార్లమెంట్ యొక్క నిర్వచనాన్ని పేర్కొంటూ ఉంది. సో ఈ నిర్వచనాన్ని మనం గమనిస్తే పార్లమెంట్ అనగా రాష్ట్రపతి, లోక్సభ మరియు రాజ్యసభ. సో ఈ మూడు కలిపితేనే దాన్ని మనం పార్లమెంట్గా పేర్కొంటాము. అనగా రెండు సభలతో పాటుగా రాష్ట్రపతిని పార్లమెంట్లో అంతర్భాగంగా రాజ్యాంగం చూపడం జరిగింది. సో ఇది పార్లమెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అయితే దీనికి రిలేటెడ్గానే మరికొన్ని అంశాలు మనం డిస్కస్ చేసుకున్నాము అంటే ఈ పార్లమెంట్లో ఎవరెవరు మాట్లాడేటువంటి అధికారం కలిగి ఉంటారు అనే అంశాలపైన ఈ మధ్య కాలంలో క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, ఆ ఆర్టికల్స్ని ఆధారంగా చేసుకొని. పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులందరూ, మంత్రిమండలి, అటార్నీ జనరల్, రాష్ట్రపతి వీరందరూ కూడా ప్రసంగించేటువంటి అధికారం కలిగి ఉంటారు. అయితే గత ప్రీవియస్ క్వశ్చన్స్ మనం గమనించి దాని ఆధారంగా ఎవరు ఏ ఆర్టికల్ ద్వారా మాట్లాడతారనే అంశాలు చూసామంటే ఆర్టికల్ ఎయిటీ సిక్స్ రాష్ట్రపతికి పార్లమెంట్లో ప్రసంగించేటువంటి అధికారాన్ని కల్పిస్తుంది. అలాగే ఆర్టికల్ ఎయిటీ ఎయిట్ కేంద్ర మంత్రి మండలి మరియు అటార్నీ జనరల్ పార్లమెంట్లో ప్రసంగించేటటువంటి అధికారం కలిగి ఉంటారు అని తెలియజేస్తుంది. మా ఎయిటీ ఎయిత్ ఆర్టికల్లో రాష్ట్ర I mean sorry కేంద్ర మంత్రి మండలితో పాటుగా అటార్నీ జనరల్ ఇద్దరికీ కలిపి ఒకే ఆర్టికల్లో పేర్కొన్నారు. మంత్రి మండలి మరియు అటార్నీ జనరల్ పార్లమెంట్లో ప్రసంగించేటువంటి అధికారం కలిగి ఉంటారంట. సో అయితే ఇక్కడ అటార్నీ జనరల్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అటార్నీ జనరల్ కి రిలేటెడ్ గా ఇదే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి రెండు పాయింట్లు మనము డిస్కస్ చేసుకున్నామంటే అటార్నీ జనరల్ కేంద్ర మంత్రి మండలిలో అంతర్భాగం కాదు. కేంద్ర మంత్రి మండలిలో అటార్నీ జనరల్ అంతర్భాగం కాదు. కానీ కేంద్ర కార్యనిర్వాహక శాఖలో అటార్నీ జనరల్ అంతర్భాగంగా ఉంటారు. కేంద్ర కార్యనిర్వాహక శాఖ వర్గం ఎవరెవరు వస్తారు, సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఎవరెవరు అంతర్భాగంగా ఉంటారు అనేది మనం గమనించామంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని మరియు మంత్రి మండలి, అటార్నీ జనరల్ ఈ వ్యవస్థలన్నీ కూడా కేంద్ర కార్యనిర్వాహక శాఖలో అంతర్భాగంగా ఉంటాయి.
సో కేంద్ర మంత్రి మండలిలో అంతర్భాగము అటార్నీ జనరల్ రారు. ఈ అంశాన్ని ప్రధానంగా చేసుకొని అడుగుతూ ఉన్నారు. అటార్నీ జనరల్ కార్యనిర్వాహక శాఖలో అంతర్భాగం కానీ మంత్రి మండలిలో అంతర్భాగం కాదు అనే అంశాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే అటార్నీ జనరల్ కి సంబంధించిన మరొక అంశాన్ని కూడా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మనం గమనించామంటే, ఈ భారతదేశంలో అత్యున్నత న్యాయ అధికారి అటార్నీ జనరల్. భారతదేశంలో అత్యున్నత న్యాయ అధికారి అటార్నీ జనరల్, భారతదేశంలో అత్యున్నత న్యాయమూర్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఆయన్నే సిజేఐ అని పిలుస్తామమ్మా. Chief Justice of India, Chief Justice of India అంటాం. సో సిజేఐ అత్యున్నత న్యాయమూర్తి అవుతారు, అత్యున్నత న్యాయ అధికారి అటార్నీ జనరల్ అవుతారు. రెండిటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. న్యాయ అధికారి వేరు, న్యాయమూర్తి వేరు. సో ఈ అంశాలను ఆధారంగా చేసుకొని అటార్నీ జనరల్ మీద బిట్ అడుగుతున్నారు. సో ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.